మైత్రి కీర్తన, భైరవ, భానుమతి వాళ్ళని తీసుకొని కేశవ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కీర్తన మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నానని చెప్పి చాలా సంతోషంగా లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో కేశవ వాళ్ళు వాళ్ళని ఆహ్వానించడానికి బయటకు వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న భానుమతిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఈవిడ ఇలా వచ్చింది అని చెప్పేసి అయితే కేశవ అక్కడ ఉన్న భానుమతిని అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న భైరవ మాత్రం ఏంటి బావగారు మమ్మల్ని పలకరించడానికి బయటకు బాగానే వచ్చారు, కానీ ఆహ్వానించాలి కదా, ఇలా చూస్తూ ఉండిపోతున్నారేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ మాత్రం ఆవిడ ఎందుకు వచ్చింది ఇప్పుడు ఇక్కడికి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మైత్రి మాత్రం మాకు భానుమతి దగ్గర మనిషి, మా ఇంట్లో మనిషి, తను అందుకే ఇక్కడికి వచ్చింది, మేము ఆహ్వానిస్తేనే వచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మైత్రి మాత్రం అవును అప్పుడు కూడా రమ్యకి దగ్గర మనిషే కదా, ఇప్పుడంటే దూరం అయిపోయింది, కానీ రమ్యకు కూడా అప్పుడు కావలసిన మనిషే కదా భానుమతి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రమ్య మాత్రం అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరు, ఆవిడ ఇంట్లోనికి రావడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మైత్రి మాత్రం భానుమతి ఇంట్లోనికి రాకపోతే మేము కూడా ఆ ఇంట్లోనికి రాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రమ్య మాత్రం ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మైత్రి మాత్రం అవును భానుమతి మా దగ్గర మనిషి, తన్ని ఇక్కడ దాకా ఆహ్వానించి మళ్ళీ ఇంట్లోనికి రానివ్వకపోతే ఎలా చెప్పండి, మేము తను వస్తేనే మేము కూడా ఇంట్లోనికి వస్తాము అని చెప్పేసి అయితే బయటనే నించొని అలా ఉండిపోతూ ఉంటారు.